హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి PM కిసాన్, అలాగనే ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అంటే నిధుల విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక PM కిసాన్ యోజన కింద రైతులకు త్వరలోనే రెండవ దఫా 2000 రూపాయలు వారి బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని డైరెక్ట్ టు బెనిఫిటరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అందజేస్తుంది. ఇది రైతులు వ్యవసాయం లేదా ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ స్కీము ద్వారా సంవత్సరానికి 6000 రూపాయలను మూడు దఫాల్లో, అంటే ఒక్కో దఫాలో 2000 చొప్పున రైతులకు అందిస్తారు. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో మొదటి దశలో 2000 రూపాయలు జమ అయ్యాయి. ఇప్పుడు జులైలో రెండవ దశలో డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని అంచనా. ప్రస్తుతం ఋతుపవనాల కారణంగా వ్యవసాయ పనులు ఊపందుకుంటున్న నేపథ్యంలో ఈ ఆర్థిక సహాయం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. అయితే ఈ యోజన డబ్బులు ఇంకా ఖాతాల్లో జమ కాని రైతులు సమీప మీసేవ కేంద్రాల్లో పట్టాదారు పాస్బుక్, బ్యాంకు ఖాతా వివరాలు, అలాగనే ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్లతో రిజిస్ట్రేషన్ మరియు ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే తుది నిర్ణయం తీసుకుని డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు సన్నాహాలు చేస్తుందని సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు శుభవార్త. అన్నదాత సుఖీభవ పథకం మరియు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ యోజన కలిపి జూలై 18వ తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతుల ఖాతాల్లో 7000 నేరుగా జమ కానున్నాయి. ఇందులో 2000 కేంద్ర ప్రభుత్వం నుంచి, మిగిలిన 5000 రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఇది డిపిటి విధానంలో నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతుందని అధికారులు తెలిపారు. ఈ పథకాల ప్రయోజనాన్ని పొందాలంటే మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మీ పేరు జాబితాలో ఉందో లేదో తెలుసుకోవాలంటే రైతు భరోసా కేంద్రంలో సంప్రదించాలి. ఇక పేరు లేని వారు జూలై 13 లోపు మార్పులు లేదా తాజా నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఇక ఆ మార్పులు సరైనవైతే జూలై 18న డబ్బులు ఖాతాల్లోకి వస్తాయి. ఇక కొంతమంది రైతులకు ఈకేవైసీ పూర్తి కాలేదు. అలాంటి వారు వెంటనే ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. లేనిచో డబ్బు రాకపోవచ్చు. ఏదైనా సందేహాలుంటే మనమిత్ర హెల్ప్ లైన్ 9552300009 నెంబర్కు కాల్ చేసి మీ స్టేటస్ తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ చర్య రైతుల్లో ఆనందాన్ని నింపింది.